ఓం నమ శివాయ. యక్ష ప్రశ్నలు ఎవరు ఎవరిని అడుగుతారు, దేనికి అడుగుతారో విందాం. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణుడు పాండవుల వద్దకు వచ్చి తన ఆరణి లేడి కొమ్ములలో ఇరుక్కొని పోయినదని దానిని తెచ్చి ఇవ్వవలసిందిగా కోరాడు. ధర్మరాజు నలుగురు తమ్ముళ్లతో లేడిని పట్టుకొనుటకు బయలుదేరాడు. కొంతసేపటికి ఆ లేడి మాయమైంది. వెతికి వెతికి అలసట చెంది మంచినీరు తెమ్మని నకులుని పంపాడు. నకులుడు ఎంతకు రాకుండుటచే సహదేవుని పంపాడు. అదేవిధంగా అర్జునుడు, భీముడు ఎవరూ తిరిగి రాలేదు. చివరకు ధర్మరాజు బయలుదేరాడు. మంచినీటి కొలను పక్కనే నలుగురు తమ్ముళ్లను చూసి దుఃఖముతో భీతిల్లసాగాడు. అంతలో అదృశ్యవాణి పలికినది. ధర్మనందన, నేను యక్షుడను. ఈ సరస్సు నా ఆధీనములో ఉన్నది. నేనడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పక నీ తమ్ములు అహంభావంతో దాహం తీర్చుకోబోయినందునే ఈ గతి పట్టినది. నీవైనను నా ప్రశ్నలకు సమాధానం చెప్పి నీ దాహం తీర్చుకో అన్నాడు యక్షుడు. సరే అన్నాడు ధర్మరాజు. యక్షుని ప్రశ్న: సూర్యుణ్ణి ఉదయింపజేయువారు ఎవరు? ధర్మరాజు ఇలా చెప్తాడు: బ్రహ్మం. సూర్యుని చుట్టూ తిరిగేవారెవరు? దేవతలు. సూర్యుని అస్తమింపచేయునది ఏది? ధర్మము. సూర్యుడు దేని ఆధారంగా నిలిచి ఉన్నాడు? సత్యం. మానవుడు దేని వలన శ్రోత్రియుడగును? వేదం. దేని వలన మహత్తును పొందును? తపస్సు. మానవునికి సహాయపడునది ఏది? ధైర్యం. మానవుడు దేని వలన బుద్ధిమంతుడగును? పెద్దలను సేవించుట వలన. మానవుడు మానవత్వమును ఎట్లు పొందును? అధ్యయనము వలన. మానవునికి సాధుత్వాలు ఎట్లు సంభవిస్తాయి? తపస్సు వలన, సాధుభావము. మానవుడు మనుష్యుడెట్లవుతాడు? మృత్యుభయము వలన. అట్టివానికి సజ్జనత్వం వస్తుంది. తృణం కంటే దట్టమైనది ఏది? చింత. నిద్రలో కూడా కన్ను మూయనిది ఏది? చేప. రాజ్యమేలేవాడు దైవత్వం ఎలా పొందుతాడు? అస్త్రవిద్యలచే. రాజ్యాధినేతకు సజ్జనత్వం ఎలా కలుగుతుంది? యజ్ఞం చేయుట వలన. జన్మించియు ప్రాణం లేనిది ఏది? గుడ్డు. రూపం కన్నా హృదయం లేనిదేది? రాయి. మానవునికి దుర్జనత్వం ఎలా వస్తుంది? శరణుజొచ్చిన వారికి రక్షించకపోవడం వల్ల. ఎల్లప్పుడూ వేగం గలది ఏది? నది.